మున్సిపల్ కార్మికుల సమ్మె మూడో రోజు కొనసాగింది. కార్మికులు చెవులో పూలు పెట్టుకుని నిరసన చేపట్టారు. గాజువాక జోనల్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించారు. జీవీఎంసీ కాంట్రాక్ట్ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో కార్మికులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. యూనియన్ మరియు సిపిఎం పార్టీ కార్యదర్శులు గొలగాని అప్పారావు, ఎం రాంబాబు మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు పాదయాత్ర చేస్తూ అధికారంలోకి వస్తే కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులను పర్మనెంట్ చేస్తామని చెప్పారని, నేటికి ఆ హామీలు అమలు కాలేదన్నారు.
పిలుపునిచ్చింది. అందులో భాగంగా ఈరోజు జోనల్ ఆఫీస్ దగ్గర మేము చేస్తున్నాము. మా డిమాండ్స్ ముఖ్యంగా సమాన పనికి సమాన వేతనం, పర్మనెంట్ కాంట్రాక్ట్ వర్కర్లు చేయాలనేసి డిమాండ్ తోటి రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్నాము. దీనికి సీఎం గారు స్పందించి వెంటనే మమ్మల్ని అందరినీ పర్మనెంట్ చేయాలని కోరుతున్నాము. ఈ రోజు పోటీ కార్మికులు తీసుకొచ్చి మా సమ్మెని ఉద్రిక్తం చేయకుండా మమ్మల్ని అణిచేయాలని, మమ్మల్ని తొక్కేయాలని ఎన్ని ప్రయత్నాలు చేసినా సరే మేము తగ్గేదే లేదనేసి మీ సమ్మెని మరింత ఉద్రేకం చేసి పర్మనెంట్ అయ్యే వరకు కూడా మేము పోరాడతామని ఈ సమావేశంగా తెలియజేస్తున్నాం.
రాష్ట్ర ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు, ఎందుకంటే మనం ఆయన అనేక సార్లు వినతి పత్రాలు ఇచ్చాం. ఏమండి, మున్సిపల్ కార్మికులు ముప్పై సంవత్సరాలు పనిచేస్తున్నారు, నలభై సంవత్సరాలు పనిచేస్తున్నారు, మమ్మల్ని పర్మనెంట్ చేయనని ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష పార్టీగా ఉన్నప్పుడు పాదయాత్ర చేసేటప్పుడు మనం వినతి పత్రం ఇచ్చాం. ఆ వినతి పత్రం తీసుకుని నేను అధికారం రాగానే కాంట్రాక్ట్ కార్మికుల్ని, మున్సిపల్ కార్మికుల్ని పర్మనెంట్ చేస్తానని రోజు హామీ ఇచ్చాడు. చేయి చేయి కూడా వేసి నెత్తి మీద ఆశీర్వదించాడు. మరి ఇలాంటి జగన్మోహన్ రెడ్డి.